Seethamma Andalu Ramayya Sitralu ఈ ఆడియో ఫంక్షన్కి విచ్చేసిన మీ అందరికీ, మీడియా వాళ్ళందరికీ, గెస్ట్లందరికీ స్వాగతం, సుస్వాగతం.
First song వినేద్దాం.
Seethamma అందాలు రామయ్య చిత్రాల్లో ఫస్ట్ సాంగ్ ఎలా ఉంటుంది?
యా, గోపి సుందర్ గారు మ్యూజిక్ కంపోజ్ చేశారంటేనే పాట ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ హిట్. ఇంకా వీడియో చూసి దాన్ని హిట్ చేయాల్సిందే. So first song,
మరి first song launch చేయాలి అంటే స్పెషల్ పర్సన్ లాంచ్ చేస్తే ఇంకా స్పెషల్గా ఉంటుంది.
He is one of the most successful heroes in the Tollywood film industry. Let me welcome Manchu Vishnu garu on stage, please, with a big round of applause. Manchu Vishnu garu.
Seethamalakshmi help అడిగిందే, ఈ క్షణం కలయా నిజమా? కుడి కన్నైతే అదురుతూ ఉందే, చిలిపిగా నవ్వితే చలియా, ఎదనే నలిపేసావే దూదిలా.
All the best to my brother Raj Tarun, and uh, I launched the first song. Wish you all the best. Godspeed.
Seethamalakshmi help అడిగిందే, ఈ క్షణం కలయా నిజమా? కుడి కన్నైతే అదురుతూ ఉందే, చిలిపిగా నవ్వితే చలియా, ఎదనే నలిపేసావే దూదిలా, ఆపై కుదిపేసావే నన్నిలా, కళ్ళకు మత్తెక్కించే సూదిలా, గుచ్చేసావే పిల్ల జీవంటుందే సీత, నువ్వే నా విధి రాత సీత, మార్చేసావే గీత.
సెకండ్ సాంగ్ మరి లాంచ్ చేయడానికి ఎవరిని పిలుద్దాం?
ఎవరు గెస్ట్లు అంటే మొన్న పటాస్, ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల్లో సుప్రీం అని మనం ముందుకు రాబోతున్న డైరెక్టర్ అనిల్ గారిని స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మ్మ్.
ఆహా అంటోంది నా సంబరం, ఒడిలో వాలింది నీలాంబరం.
మనసే పసిపావురం, వలపే తన గోపురం.
Second song launch.
ఆహా అంటోంది నా సంబరం, ఒడిలో వాలింది నీలాంబరం.
మనసే పసిపావురం, వలపే తన గోపురం. వెతికి కలిసెను నిన్నే క్షణం.
కథలో మలుపే స్వరం, కలలో నిజమీ వరం, అలలై ఎగసెను కోలాహలం. పరవశమే పరవశమే ప్రతి నిమిషం ప్రియ మధుమాసమే.
పరవశమే పరవశమే ప్రతి నిమిషం ప్రియ మధుమాసమే.
మంచి టైటిల్. సో డైరెక్టర్ శ్రీనివాస్ తనకు మంచి ఫ్యూచర్ ఉండాలి. సో మంచి డైరెక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే Raj Tarun కూడా మంచి సక్సెస్ ఫామ్లో ఉన్నాడు, తనకు అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. మంచి హిట్ అయ్యి ప్రొడ్యూసర్కి కూడా మంచి పేరు, బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. All the best to team. Thank you.
All the best to the team. Director Srinivas గారు, నా ఫోన్లో ఇప్పటికి చిచ్చర పిడుగు అని ఉంటుంది ఆయన పేరు. నేను నేను ఊహించగలను సినిమా ఎలా ఉంటుంది అని. నాకు ఒక కొన్ని సీన్లు కూడా చెప్పారు. ఒక క్రికెట్ మ్యాచ్ సీన్ Raj Tarun గురించి, I mean very very నాకు కరెక్ట్గా అనిపించింది. ఈ కాంబినేషన్ యాప్ట్ కాంబినేషన్ అనిపించింది Raj Tarun శ్రీనివాస్ గారిది. చాలా ఎనర్జీ ఉంటుంది, చాలా చలాకీగా, క్యూట్గా, స్వీట్గా ఉంటుంది. So I wish the team all the very best.
ఆహా అంటోంది నా సంబరం, ఒడిలో వాలింది నీలాంబరం.
మనసే పసిపావురం వలపే తన గోపురం వెతికి కలిసెను నిన్నే క్షణం.
కథలో మలుపే స్వరం, కలలో నిజమీ వరం, అలలై ఎగసెను కోలాహలం. పరవశమే పరవశమే ప్రతి నిమిషం ప్రియ మధుమాసమే. పరవశమే పరవశమే ప్రతి నిమిషం ప్రియ మధుమాసమే.
సో సెకండ్ సాంగ్ కూడా వినేసాం, చూసేసాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా ముచ్చటగా మూడో పాట కూడా చూసేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా.
ఎస్.
సో ఈ సాంగ్ లాంచ్లోకి వెళ్ళిపోదామా?
ఎస్, ఎవరు వస్తున్నారు ఈ లాంచ్?
ఈ సాంగ్ని లాంచ్ చేయవలసిందిగా గోపిచంద్ మలినేని గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
తార జుబ్బకి దారం కట్టి ఆకాశంలో ఎగరేస్తుంటా.
Third song launch.
తార జుబ్బకి దారం కట్టి ఆకాశంలో ఎగరేస్తుంటా. సీతాకోక చిలకలకేమో కోక రైక కట్టించేస్తా. చెయ్యాలి అనుకుంటే చాలు, ఏదైనా చేస్తా, ఇద్దట్లో నేస్తా. చెయ్యొద్దు అనిపిస్తే మాత్రం కోట్లైనా రాని పట్టించుకో పోతే పోనీ. లైఫ్ అంటే కూసింత తీపి, కూసింత బీపీ, కూసింత హ్యాపీ కాబట్టే.
చింది చేస్తా, నచ్చంది తోస్తా, ఫ్రెండ్షిప్ నే తింటూ తాగి బతికేస్తా.
Raj Tarun is really good friend of mine. ఈ ట్రైలర్ చూస్తుంటే చాలా చాలా అందంగా ఉన్నాడు, చాలా చాలా బాగున్నాడు. I wish the whole team all the very very best. Hope this becomes hattrick తర్వాత Raj Tarun మళ్ళీ ఇది ఇంకొక మళ్ళీ హ్యాట్రిక్ స్ట్రీక్ కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish him the best. Thank you.
మంచి టైటిల్ Seethamma Andalu Ramayya Sitralu. నా బెస్ట్ ఫ్రెండ్ శ్రీనివాస్ ఈ ఫిలిం ద్వారా డైరెక్టర్ అవుతున్నాడు. శ్రీను మంచి టాలెంటెడ్ ఉన్న డైరెక్టరు. నాకు బాగా అంటే ఈ సినిమా గురించి నాకు తెలుసు, ఈ స్క్రిప్ట్ తెలుసు, ట్రైలర్స్ చూశాను, సాంగ్స్ చూశాను, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. శ్రీను డెఫినెట్గా మంచి డైరెక్టర్గా సక్సెస్ అవుతావని ఆల్ the best చెప్తున్నాను.
ఈ ఫిలిం నాకు బాగా క్లోజ్ థింగ్, ఎందుకంటే కుమారి ట్వంటీ ఎఫ్ ఎలాగా that's my movie అంటాను, ఇది కూడా నా సొంత మూవీలా అంటాను. ఎందుకంటే because of Raj Tarun is not only a hero, is a very good friend of mine. Songs Gopi Sundar garu really amazing songs అండి. I mean ఇప్పటివరకు త్రీ సాంగ్స్ చూసాను, త్రీ సాంగ్స్ చాలా బాగున్నాయి.
తారా జుబ్బకి దారం కట్టి ఆకాశంలో ఎగరేస్తుంటా. సీతాకోక చిలకలకేమో కోక రైక కట్టించేస్తా. చెయ్యాలి అనుకుంటే చాలు, ఏదైనా చేస్తా, ఇద్దట్లో చేస్తా. చెయ్యొద్దు అనిపిస్తే మాత్రం కోట్లైనా రాణి పట్టించుకో పోతే పోనీ. లైఫ్ అంటే కూసింత తీపి, కూసింత బీపీ, కూసింత హ్యాపీ. కాబట్టే నచ్చింది చేస్తా, నచ్చంది తోస్తా, ఫ్రెండ్షిప్ నే తింటూ తాగి బతికేస్తా.
Fourth song and
ఈ ఫోర్త్ సాంగ్ లాంచ్ చేయవలసిందిగా
ఎస్ చేయవలసిందిగా ఫోర్త్ సాంగ్ లాంచ్ చేయవలసిందిగా may I request respected Bhimaneni Srinivas garu to come on stage please.
అందరికీ నమస్కారం అండి. Fourth song launch please.
నువ్వేనా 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 నువ్వేనా, నాకు పసి ప్రపంచమైనా, నాకు ప్రతి వసంతమైనా, నా కథకు సుఖాంతమైన నువ్వేనా, నాకు చిరు సంతోషమైనా, నాకు తొలి కన్నీటివైనా, నా కలకు నిజానివైనా నువ్వేనా.
So Gopi Sundar music మనం ఇంతకుముందు విన్నాం. చాలా talented music director, national award winner. So ఆయన మ్యూజిక్ చాలా బాగుంటుంది. ఈ సినిమాకి పెద్ద ప్లస్ కావాలని కోరుకుంటున్నాను. All the best to the team.
Raj Tarun ప్రతి సినిమా హిట్ అవ్వడం మాత్రం కాకుండా వాడు అన్నిట్లో చాలా చాలా బాగా చేశాడు. నాకు చాలా ఇష్టం వాడు యాక్టింగ్ అంటే. అండ్ ఈరోజు Raj Tarun యాక్టింగ్ చేస్తున్నాడంటే వాడి కోసం సినిమా చూడడానికి ఒక పెద్ద గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నాను. ఈ సినిమా కూడా ఖచ్చితంగా ఆ రీజన్ కోసం చూస్తాను. అండ్ ఈ సినిమా డైరెక్టర్ గురించి తెలుసు, చాలా కలర్ఫుల్ పర్సనాలిటీ, చాలా ఎనర్జెటిక్ పర్సనాలిటీ. సో ఆ సేమ్ ఫ్లేవర్, ఆ సేమ్ ఎనర్జీ సినిమాలో కూడా ఉంటుందని కాన్ఫిడెంట్గా ఉన్నాను.
ఈ చిత్రంకి మంచి కథ తయారు చేసుకున్నారు డైరెక్టర్ గారు. అలాగే మంచి సిచ్యువేషన్ చెప్పారు, అలాగే మంచి పాటలు రాయడం జరిగింది. వారికి thanks చెప్పుకుంటున్నాను.
నువ్వేనా ఓ నువ్వేనా, నువ్వేనా ఓ నువ్వేనా, నాకు పసి ప్రపంచమైనా, నాకు ప్రతి వసంతమైనా, నా కథకు సుఖాంతమైన నువ్వేనా. నాకు చిరు సంతోషమైనా, నాకు తొలి కన్నీటివైనా, నా కలకు నిజానివైనా నువ్వేనా.
ఫోర్ సాంగ్స్ అయిపోయాయి. అండ్ గోపి సుందర్ గారు ఇంకో అద్భుతమైన ఆల్బమ్ ఇచ్చారు అని ఆ మాటకి ఎలాంటి డౌట్ లేదు, because all the four songs are super good. And ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ కూడా రిలీజ్ చేసేస్తాం. Fifth song.
Next song, fifth song.
Yes.
అందరికీ నమస్కారం అండి. Fifth song launch.
ఒక్కో నక్షత్రం తెంచి, ఒక్కో ఆకాశం తుంచి, ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో సంతోషం నుంచి ఒక్కో సంగీతం తెచ్చి ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో వాన జల్లు ఒక్కో మేఘం నుంచి, ఒక్కో చందమామ ఒక్కో విశ్వం నుంచి, భరించి హరించి ప్రేమించే నీ కోసం నా ప్రాణమే సిదాచనా.
సీను గురించి చెప్పాలి, ఆ, గవిరెడ్డి శ్రీనివాస్. సో నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా పరిచయం అండి తను. అండ్ నా సినిమా గరంకి స్టోరీ డైలాగ్స్ తనే అందించాడు. ఒక విధంగా నా సొంత బ్రదర్ అంటాడు, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. And Seenu, all the very best.
Love you Seenu. నాకు సీను ద్వారా నాకు ఇంకో మంచి వ్యక్తి ఎవరంటే Raj Tarun. సో మేము ముగ్గురం బాగా క్లోజ్ అయ్యాం ఈ ట్రావెల్లో లాస్ట్ టూ ఇయర్స్గా. సో అప్పటికి ఇంకా తరుణ్ ఒక సినిమానే చేశాడు, ఉయ్యాల జంపాల. సో ఇప్పుడు తరుణ్ హ్యాట్రిక్ హిట్లతో చాలా ఫాస్ట్గా, చాలా రేస్ మీద చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. So I'm very happy for his success అండి.
ఒక్కో నక్షత్రం తెంచి ఒక్కో ఆకాశం తుంచి ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో సంతోషం నుంచి ఒక్కో సంగీతం తెచ్చి ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో వాన జల్లు ఒక్కో మేఘం నుంచి ఒక్కో చందమామ ఒక్కో విశ్వం నుంచి వరించి హరించి ప్రేమించే నీ కోసం నా ప్రాణమే సిదాచనా.
సినిమాలో పాటలన్నీ వినేసాం కదా, ఇంకా ఆలస్యం చేయకుండా ట్రైలర్ చూడాలంది నాకు.
ఇంకా
థియేట్రికల్ ట్రైలర్ ఎలా ఉంటుంది ఈ సినిమా?
ఎస్, సినిమా ఎలా ఉండబోతుంది అండ్ సినిమా ఏ రేంజ్లో హిట్ కాబోతుంది అంటే మనం ఫస్ట్ ఎస్ ఫస్ట్ మనం థియేట్రికల్ ట్రైలర్ చూడాలి.
థియేట్రికల్ ట్రైలర్ చూస్తే సరిపోతుంది.
అండ్ ఈ ట్రైలర్ లాంచ్ చేయడానికి మనందరికి ఎంతగానో ఇష్టమైన డైరెక్టర్, అంటే రీసెంట్గా భలే భలే మగాడి ఓ తర్వాత రికార్డ్స్ మళ్ళీ తిరగరాశారు ఆ డైరెక్టర్, మనందరి ఫేవరెట్ మారుతి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటాను.
భలే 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 భలే.
Big round of applause ladies and gentlemen.
Trailer launch.
ఇప్పుడు క్రికెట్ చూశాక సచిన్ అవ్వాలనుకున్నా, సినిమా చూశాక హీరో అవ్వాలనుకున్నా, కానీ ఆ క్షణం నుండి ఈ క్షణం వరకు సీతామహాలక్ష్మికి మొగుడు అవ్వాలనుకున్నా.
నీ ఇంట్రడక్షన్ కానీ సీన్ లేదు కానీ పద.
నీకు దండం పెడతాను రా. ఈ రోజు నా అమ్మాయికి I love చెప్పి నీ లవ్ వన్ సైడో లేదా టూ సైడో లేదా సూసైడో ఏదో డిసైడ్ అవరా.
భూగర్భజలాలు అడుగట్టుకుపోయినట్టు నా ప్రేమ అడుగట్టుకుపోయిందిరా. బోరుబా వేసి బయటికి చూడేస్తా.
సీత నువ్వే నా విధి రాత, సీత మార్చేసావే గీత.
నువ్వేం మారలేదురా.
అవును, ఇదేమీ మారలేదు, అప్పుడు ఎదవే ఇప్పుడు ఎదవే.
ఊర్లో కుర్రాళ్ళందరూ చేతి నిండా పని చేసుకుని జోబు నిండా సంపాదించుకుంటుంటే ఈడు మాత్రం కడుపు నిండా తిని అరిగేదాకా తిరుగుతున్నాడు. సిగ్గులేదు.
ఇగో సినిమాలో హీరోలు కూడా అలాగే ఫస్ట్ హాఫ్లో ఖాళీగా ఉంటారే, సెకండ్ హాఫ్లో బిజీ అయిపోతారు. పందెమే కడతా, నీతో తలబడతా, సీతామహాలక్ష్మి మెడలో తాలి కడతా. ఆ రామాయణంలో రాముడు సీత లేకుండా బ్రతికాడేమో కానీ ఈ రామచంద్రపురంలో రాముగాడు సీతామహాలక్ష్మి లేకుండా బ్రతకడు.
రాముడి పేరు పెట్టుకుని కృష్ణుడు ఏహాలు ఎత్తే ఎలాగ ఉంటది.
అయ్యా సొల్యూషన్ చెప్పరా అంటే చిన్నప్పుడు చదువుకుని సుమతి సత్యం చెప్తే ఉంటారు బేవర్సి అదవా.
రాయ్, హీరోలా ఎంట్రీ ఇచ్చి కొట్టకుండా పోతున్నావేంట్రా?
మాకు ఇంట్రెస్ట్ లేదురా, మీకు మీరే కొట్టుకోండి.
ఏంట్రా?
ఉట్రా.
ట్రైలర్ చాలా బాగుంది, సినిమా డెఫినెట్గా చాలా బాగుంటుంది. అట్లాగే మా ఈ సినిమా నా సొంత సినిమా లాంటిది, ఎందుకంటే సీను కానీ దీన్ని వర్క్ చేసిన డైరెక్టర్ సీను, అలాగే Raj Tarun, మెయిన్ నా మ్యూజిక్ డైరెక్టర్ గోపి సుందర్, అందరూ అంటే నా ప్రొడ్యూసర్స్ శైలేంద్ర బాబు గారు, అలాగే శ్రీధర్ రెడ్డి గారు, ప్రతి ఒక్కళ్ళు అందరూ నాకు కావాల్సిన వాళ్ళు. డెఫినెట్గా ఈ సినిమా చాలా మంచి హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తార జుబ్బకి దారం కట్టి ఆకాశంలో ఎగరేస్తుంటా. సీతాకోక చిలకలకేమో కోక రైక కట్టించేస్తా. చెయ్యాలి అనుకుంటే చాలు, ఏదైనా చేస్తా, ఇద్దట్లో లేస్తా. చెయ్యొద్దు అనిపిస్తే మాత్రం కోట్లైనా రాణి పట్టించుకో పోతే పోనీ. లైఫ్ అంటే కూసింత తీపి, కూసింత బీపీ, కూసింత హ్యాపీ. కాబట్టే నచ్చింది చేస్తా, నచ్చంది తోస్తా, ఫ్రెండ్షిప్ నే తింటూ తాగి బతికేస్తా.
This film is going to be a big hit, and this film is made by heart. So definitely it will reach to the hearts of all the Andhra audience and entire the world people. Thank you so much for giving me this great opportunity to talk here, and I really honored to work for Seethamma Andalu and his entire crew. Thank you so much. See you for my next audio launch soon.
ఒక్కో నక్షత్రం తెంచి, ఒక్కో ఆకాశం తుంచి, ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో సంతోషం నుంచి ఒక్కో సంగీతం తెచ్చి, ఒక్కో నిమిషంలో నీకోసం దాస్తున్నా.
ఒక్కో వాన జల్లు ఒక్కో మేఘం నుంచి, ఒక్కో చందమామ ఒక్కో విశ్వం నుంచి, వరించి హరించి ప్రేమించే నీ కోసం నా ప్రాణమే సిదాచనా.
గవిరెడ్డిలో కరెంట్ ఉందా?
ఉందా? ఉంటే Aarthana కరెంట్ తీగ, నా బంగారం Raj Tarun స్విచ్. స్విచ్ వేస్తేనే కరెంట్ తీగలో నుంచి కరెంట్ వెళ్తుంది, బల్బు వెలుగుతుంది. సో నా బంగారం స్విచ్ అయితే పవర్ స్టేషన్ శైలేంద్ర ప్రొడక్షన్స్, శైలేంద్ర బాబు గారు, శ్రీధర్ రెడ్డి గారు, హరీష్ గారు, వీళ్ళందరూ ఇంత ఎనర్జెటిక్గా ఒక అద్భుతమైన ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీని మంచి కామెడీ పంచ్ డైలాగులతో ఈరోజు ప్రేక్షక ప్రేక్షకులకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అందిస్తూ ఒక మంచి మెలో డ్రామాని, మంచి క్యారెక్టరైజేషన్స్ని చేస్తూ ఓ మంచి మ్యూజిక్తో, ఓ మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో ఈ సినిమా చేయడం జరిగింది.
నీకు దండం పెడతాను రా, ఈ రోజు నా అమ్మాయికి I love చెప్పి నీ లవ్ వన్ సైడో లేదా టూ సైడో లేదా సూసైడో ఏదో డిసైడ్ అవరా.
భూగర్భ జలాలు అడుగట్టుకుపోయినట్టు నా ప్రేమ అడుగట్టుకుపోయిందిరా. బోరుబా వేసి బయటికి చూడేస్తా.
నేను యాక్చువల్లీ ఫ్రమ్ బెంగళూరు. బెంగళూరులో more than twenty Kannada picture తీసాము. నాకు మంచి ఒక తెలుగు పిక్చర్ చేయాలి అనుకొని చాలా రోజు నుంచి ప్లాన్ చేశాను. మా ఫ్రెండ్ శ్రీధర్ రెడ్డి, హరీష్ గారు వచ్చి, సార్ ఇలా ఉ- ఉంది ఒక సబ్జెక్ట్ చాలా బాగుంది, Raj Tarun ఈ సబ్జెక్టు చాలా బాగుంది అన్నారు, ఈ రెడీ టు యాక్ట్ అన్నారు. తర్వాత మా డైరెక్టర్ శ్రీనివాస్ గవిరెడ్డిగా కలిశాను. వాళ్ళతో కథ విన్న తర్వాత చాలా బాగా నచ్చింది. సో వాళ్ళు ఏం చెప్పారు, అలాగే ఈరోజు ఈ పిక్చర్ వచ్చింది, నాకు చాలా హ్యాపీ.
ఏం మారలేదురా.
అవును, ఇదేమీ మారలేదు, అప్పుడు ఎదవే ఇప్పుడు ఎదవే.
ఊర్లో కుర్రాళ్ళందరూ చేతి నిండా పని చేసుకుని జోబు నిండా సంపాదించుకుంటుంటే ఈడు మాత్రం కడుపు నిండా తిని అరిగేదాకా తిరుగుతున్నాడు. సిగ్గులేదు.
ఇగో సినిమాలో హీరోలు కూడా అలాగే ఫస్ట్ హాఫ్ లో ఖాళీగా ఉంటారే, సెకండ్ హాఫ్ లో బిజీ అయిపోతారు. పందెమే కడతా, నీతో తలబడతా, సీతామహాలక్ష్మి మెడలో తాలి కడతా.
Before Sita happened to me, I only knew to dream cinema, but now I am living it through Sita. Thank you, Srinivas Gavireddy Garu, for trusting Sita in me. Yeah, it's tears of happiness. Thank you, Raj Tarun, for being such a wonderful co-star. He's an amazing human being to be with and interact. Then next, my producers, Sri Shailendra Productions. Thanks for envisaging the movie in the best way possible. I would like to thank each and every person who is associated with this movie. Thanks for making this movie in the best way possible. Pradeep sir, Mitra sir, where is Ganesh Master, Banu sir, Sri Didi, each and everyone. I would like to thank all the six songs are equally beautiful. We both hail from Kerala. I'm a big fan of him.
I'm sure that you all will accept his music. Please welcome us all to your heart.
Seethamalakshmi help అడిగిందే, ఈ క్షణం కలయా నిజమా? కుడి కన్నైతే అదురుతూ ఉందే, చిలిపిగా నవ్వితే చలియా? ఎదనే నలిపేసావే దూదిలా, ఆపై కుదిపేసావే నన్నిలా, కళ్ళకు మత్తెక్కించే సూదిలా, గుచ్చేసావే పిల్ల జీవంటుందే. సీత నువ్వే నా విధి రాత, సీత మార్చేసావే గీత.
Seethamma Andalu Ramayya Sitralu. ఈరోజు హీరో మా గోపి సుందర్ గారు అండి. ఈయన రియల్గానే కూడా హీరో అండి. ఆ, చాలా మంచి మ్యూజిక్ యాక్టర్. ఈయన గురించి నేను చెప్పేది ఏమీ లేదండి. Already national award winner. మలయాళంలో ప్రతి నెల మూడు సినిమాలు రిలీజ్ అవుతుంటాయండి ఆయనవి. చాలామంది హీరోలు ఉంటారు, కానీ పోస్టర్ మీద ఒకే పేరు ఉంటుంది, గోపి సుందర్, గోపి సుందర్, గోపి సుందర్. అంత మంచి మ్యూజిక్ డైరెక్టర్ అండి. ఆ, అలాంటి మంచి మ్యూజిక్ డైరెక్టర్, అంత మంచి మ్యూజిక్ డైరెక్టరు, అంత గొప్ప మ్యూజిక్ డైరెక్టరు మా సినిమా మ్యూజిక్ చేయడానికి ఒప్పుకున్నందుకు మేము చాలా thanks sir. ఎప్పటికీ మీరు మర్చిపోలేను. Thank you sir.
Srinivas, we communicate like this. After this film, Srinivas, Srinivas, Srinivas. All the best.
Thank you sir. So thank you very much sir. అలాగే నెక్స్ట్ శైలేంద్ర ప్రొడక్షన్స్, శైలేంద్ర బాబు గారు అండి. కన్నడలో ఎన్నో మంచి సినిమాలు నిర్మించి, పెద్ద సినిమాలు నిర్మించి, తెలుగులో ఎన్నో సినిమాలకి ఫైనాన్స్ అందించి ఆయనకంటూ ఒక మంచి పేరుని, మంచి టేస్ట్ని ఏర్పరచుకున్న ప్రొడ్యూసర్ అండి. అలాంటి ప్రొడ్యూసర్ గారు ఫస్ట్ టైం కథ వినగానే ఒక చిన్న కుర్రోడని ట్రీట్ చేయకుండా కథ విన్న వెంటనే కథ చాలా బాగుంది, తిను తీస్తాడు అనే నమ్మకంతో నన్ను నమ్మి సినిమా ఇచ్చారండి. చాలా thank you sir Shailendra Babu గారు. Thank you darling. ఈ సినిమాకి దారుణంగా మూడు సినిమాలకి కొంచెం సు- బాగా సుఖపడ్డాడు. ఈ సినిమాకి దారుణంగా టార్చర్ చేశానండి. ఎంత అంటే కాలు బెనికి కాలు వాసిపోయినా సరే ఇంజక్షన్లు చేసుకుంటూ యాక్ట్ చేశాడండి. సో అంత టార్చర్ పెట్టాను. అయినా సరే ఎక్కడ ఆ, తను షెడ్యూల్ అది ఎక్కడ కా బ్యాలెన్స్ డిఫె పోద్దేమో అని భయంతో ఎక్కడ ఒప్పుకో తను ఇంజక్షన్ చేసుకుని మరీ యాక్ట్ చేశాడు క్లైమాక్స్లో. సో చాలా thanks darling. అలాగే నాకు జీవితంలో ఒక మెట్టెక్కే అవకాశం నువ్వే ఇచ్చావు, అది ఎవరు ఒప్పుకుని ఒప్పుకున్నా thank you very much. అలాగే నీ యాట్రిక్ నుంచి ఇది మళ్ళీ యాట్రిక్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొన్ని లక్షల సంవత్సరాల్లో ఓ ఆత్మని కిందికి పంపడం నేను కూడా చూడలేదు.
పంపడానికి నేనెవర్ని, పిలవడానికి నేనెవర్ని? ఇది లయకారుడి ఆజ్ఞ.
కంగారు పడకే, నీకు తప్పితే ఎవరికీ వినిపించను కనిపించను.